4.6,
అన్న కొంచెం చేపలు చూపియవా? ఏ సైజు ఉన్నాయో చూస్తా.
2.1.
చిన్న కూడా పట్టుకో, పెద్ద పట్టుకోవాలి మేము.
పట్టుకుంటానన్నా.
ఆనాడు మనకు తెలిసి కౌలమ్మ గారు వాళ్ళు ఉన్నాడు కూడా ఇంత మెజార్టీ రాలేదు. అదేవిధంగా అక్కడ పోటీ చేసిన తుంగతుర్తి ప్రాంతంలో పోటీ చేసిన కాంటాక్ట్ చేసిన వివిధ పార్టీల గెలిచిన నాయకులు కూడా ఇంత మెజార్టీ రాలేదు. రావణపేటలో చేసిన వాళ్ళు ఇప్పుడు మనకు 3 జిల్లాల ముచ్చటిది ఈ నియోజకవర్గం. ఎక్కడ పోవాలి? ఈ 2 కాలు పెడతా కానీ 3 కాలు పెడతావా? అట్లా ముందు కలెక్టర్తో కూడా ఇలా మాట్లాడొచ్చిన నేను. మా దగ్గర కూడా ఏ నిమిషాలు ఫోన్ వచ్చినా మీరు స్పందించాలని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. కనుక ఈ మండలానికి సంబంధించి కానీ నియోజకవర్గాల్లో ఉన్న 9 మండలాలకు సంబంధించి అన్ని విధాల మా కార్యకర్తలు కాదుకుంటాం. నేను ఇంకో మాట కూడా మా కార్యకర్తలని మనవి చేస్తా ఉన్నా. నేను రేపు స్థానిక ఎన్నికలు రాబోతా ఉన్నాయి, అందరు సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంది. రేపు బీసీ గణన అయిపోయిన వెంటనే ఎస్సీల కోట, బీసీల కోట, ఓసీల కోట ఎంత ఉందో తేల్చి పడేస్తారు, దాంట్లో ఒక సందిగ్ధం లేదు. అందుకోసం ఇక్కడ కూడా అందరి అభిప్రాయంతో ఇలా మండల మన ఈ మార్కెట్ కమిటీ కూడా తొందరగా డిక్లేర్ అవుతుంది, అది లీగల్గా ఏదో చేస్తూ ఉన్నారు కనుక ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఈ 2 ఏళ్ళు ఉంటే తర్వాత మళ్ళీ 2 ఏళ్ళు ఇంకో దఫా వాళ్ళకి అవకాశం వస్తుంది. డైరెక్టర్లు వీలై ఈ మండల వాళ్ళు అవుతారు, డైరెక్టర్లు చైర్మన్ కూడా ఇదే అవుతారు, వైస్ చైర్మన్ ఇదే అవుతారు, అందరు అవుతారు. ఏ పదవులు వచ్చినా కూడా కష్టపడ్డ కార్యకర్తలను కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాంగ్రెస్ పార్టీని నిటారుగా నిలబెట్టాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంది. ఎందుకంటే గౌరవనీయులు మన స్థానిక ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ స్థానిక బిడ్డ, ఇక్కడ ఆయన 10,000 మీద ఇచ్చి నాకు 7,000 మీద ఇచ్చింది. జర ఎట్లయినా సొంత ఊరు కాబట్టి జర 4 ఓట్లు ఎక్కువ ఇచ్చారు. కానీ రాజగోపాల్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉండి ఏ నియోజకవర్గంలో మెజార్టీ వస్తే ఆ నియోజకవర్గానికి 100 కోట్లు ఇప్పిస్తారని చెప్పిండు గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు. వారికి కూడా మనవి చేస్తున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మనవి చేస్తున్నా, మా ఎంపీ గారికి కూడా మనవి చేస్తున్నా, నీకోసం పందెం కాసినాం, పందెంలో గెలిచిన నిలబడ్డాం. 73,000 మెజార్టీ ఇచ్చిన తుంగతుర్తి నియోజకవర్గం.
తుంగతుర్తి నియోజకవర్గం 9 7 నియోజకవర్గాలలో 73,000 మెజార్టీ ఇచ్చినాం. అందుకోసం 100 కోట్లు తేవాల్సిన బాధ్యత మా ఎంపీ గారి మీద పెడుతున్నాడు కూడా ఈ సందర్భం మనం చెప్తున్నాడు. కనుక వారి సొంత మండలం కాబట్టి, వారి సొంత నియోజకవర్గం కనుక నన్ను గెలిపించారు, వారిని కూడా బ్రహ్మాండంగా గెలిపించారు. ఇది ముఖ్యమంత్రి దృష్టిలో నెంబర్ 1లో ఉంది తుంగతుర్తి. తప్పకుండా దీన్ని డెవలప్ చేయడానికి ముందు వరుసలో మందనదం. ఇవాళ తుంగతుర్తి అనే మాట సీఎం గారి నోట్ల నుంచి వెళ్ళిందంటే, మందుల సామేలు అనే మాట వెళ్ళిందంటే మందుల సామేలు కోసం కాదు, అది తుంగతుర్తి ప్రజల కోసం అని ఈ సందర్భంగా నేను మనం చేస్తా ఉన్నాను. అందుకోసమనే నన్ను గెలిపించింది కాబట్టి ఈ మాట కూడా వారు మాట్లాడుతూ ఉన్నారు. అగ్రరాజ్యం అమెరికాలో వాషింగ్టన్లో మందుల సామేలు అనే పేరు వచ్చింది. మందుల సామేలు అనే పేరు తుంగతుర్తి ప్రజల ద్వారా వచ్చింది తప్ప నా ద్వారా రాలే. అందుకోసమని తుంగతుర్తి ప్రజల రుణం తీర్చుకోవడానికి నేను ముందు వరుసలో ఉంటానని చెప్పి అన్ని కార్యక్రమాలు ప్రజాహితంగా ఉండే విధంగా నేను చేస్తానని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ మా టీవీలు కూడా బాగా పెట్టిర్రు. మీ అందరికి కూడా శుభాకాంక్షలు. దాదాపు 1,50,00,000 రూపాయలు సీఎంఆర్. ఇక్కడ ఎల్ఓసీలు అయితే లెక్కలేదు, ఎల్ఓసీలు అయితే లెక్కలేదు. ఎవరు వస్తే వాళ్ళు ఇస్తూనే ఉంటారు. No party, no religion, no caste. ఎవరైనా కానీ ఆపుతున్నాడు, బాధ ఉన్నాడు వచ్చి నాకు ఎల్ఓసీ ఏమిటి ఇస్తున్నాడు. అర్ధరాత్రి కూడా ఆడు 3 గంటలకు వస్తాను పెట్టమని పెడుతున్నాడు. ఎందుకంటే ఆ టైంలో ఎల్ఓసి ఇస్తే అది తీసుకుపోయి ఇచ్చింది అనుకో, పుణ్యం కూడా అది వారం దక్కుతుంది. అందుకోసం నేను ఈ ప్రయత్నంలో ఉన్నా. మీరే బాగుపడే కార్యకర్తలకు రేపు గిటార్ నిలబడాలి, మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ గెలవాలి, వద్ద 24 24 గెలవాలి, జెడ్పీటీసీలు గెలవాలి, ఎంపీపీలు గెలవాలి, అందరు గెలవాలి. నన్ను గెలిపించి మిమ్మల్ని గెలిపించాల్సిన బాధ్యత నా మీద ఉందని కూడా చెప్తున్నాను. ఇంతవరకు ఆటంకాలు చూడలేదు కనుక టెండర్ కూడా క్యాన్సిల్ చేసి కొత్త టెండర్ పెట్టమని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ గురిజాల నుంచి చిత్తూరు వరకు ఆ టెండర్ కూడా క్యాన్సిల్ చేయమని కూడా చెప్పడం జరిగింది. కొత్త కాంట్రాక్ట్ మాట్లాడి అది కూడా చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మొన్న నేను వచ్చిన తర్వాత దాదాపు 3 కిలోమీటర్లు రామగిరి దాకా, గురిజాలి రామగిరి దాకా కూడా మనం డబల్ రోడ్డు వేయించడం జరిగింది. తక్కిన రోడ్డు కూడా వేయించి ఇక్కడ ఉన్న తర్వాత జాలనగూడెం, ఇది వల్లాల జొలవారిగూడెం ఎన్నికల సందర్భంగా నేను పోయినాడు కూడా మాట ఇచ్చినాం. దానికి 3.5 ఎన్నో కోట్లు శాంక్షన్ అయింది, అది కూడా చేయడం జరుగుతుంది. తర్వాత గౌరవనీయులు మన రోడ్డు భవనాల శాఖ మంత్రులు వెంకరెడ్డి గారిని నేను అప్పీల్ చేయడం జరిగింది. ఆర్ఎండ్బికి సంబంధించిన 53 కిలోమీటర్లు రోడ్డు రెన్యువల్ కావాల్సి ఉన్నది. ఇవాళ కూడా నేను మినిస్టర్ గారిని కలిసి నిన్న అప్పీల్ చేయడం జరిగింది, ఇవాళ కూడా అప్పీల్ చేయడం జరిగింది. ఆ ఆర్ఎండ్బికి సంబంధించిన రోడ్లు కూడా కంప్లీట్ చేస్తాం. తర్వాత అతి తొందరలో బహుశా ఒక 2 నెలలు పడుతుందేమో ఆ ఇరుకులపాడు రోడ్డు కూడా ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఎన్నికల కన్నా ముందే నేను ఆ రోడ్డు మీద నాటేసి నేనే ఎమ్మెల్యేనైనా అటువంటి కూడా రోడ్డు బాగు చేయకపోతే కూడా నేను ఎమ్మెల్యే అయిందని అర్థం లేదు. అందుకోసం తప్పకుండా ఆ రోడ్డు బాగు చేస్తాను కూడా మనం చేస్తున్నాను. నేను
ఈ బైరండ బండ.
వివిధ హోదాలో ఉన్న నాయకులందరికీ, మండల పార్టీ అధ్యక్షులకి, జిల్లా ఉపాధ్యక్షులకు, తర్వాత సింగిల్ విండో చైర్మన్లకు, మాజీ చైర్మన్లకు, మాజీ ఎంపీటీసీలకు, మాజీ ఎంపీపీలకు, గ్రామశాఖ అధ్యక్షులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
కెమెరా పెట్టుకుని వెనకాల కెమెరా దగ్గర.
ఈరోజు నాడు మా పత్రిక ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా పత్రికా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.